ఆదోని మండలం పెద్ద పెండేకల్ గ్రామంలో ఈరోజు జనసేన బృందం జనసేన పార్టీని ఆశీర్వది జనసేన టీడీపీ పొత్తును ఆశీర్వదించండి అని అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామం మొత్తం పర్యటన చేయడం జరిగింది. గ్రామంలో కనీసం త్రాగటానికి కూడా నీరు లేదని చెప్పేసి మహిళలు జనసేన బృందానికి వివరించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు గడప గడపకు వచ్చినటువంటి రోజు అన్ని సమస్యలు, మిగిలి ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని చెప్పేసి ఏడాది అయినప్పటికీ కూడా ఇక్కడ సమస్యలు ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి. మరి ఈ సమస్యలు పరిష్కరించాల్సినటువంటి బాధ్యత వైసీపీ ప్రభుత్వం పైన ఉంది. వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహించాలి అని చెప్పి జనసేన పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి సాయిప్రసాద్ రెడ్డి గారు మాత్రం అన్ని రకాలుగా అభివృద్ధి చెందారు. తొంభై తొమ్మిది శాతం ప్రజలందరూ కూడా అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఉన్నారంటున్నారు. అయ్యా, మీరు ఒకసారి గ్రామాల్లోకి వచ్చి చూడండి. మీ పాలన యొక్క వైఫల్యం వల్లనే ఈరోజు ప్రజలందరూ కూడా వలస వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కనీసం త్రాగటానికి నీరే కాదు, ఇక్కడ ఉండటానికి కూడా పని లేక సుదూర ప్రాంతాలకు వలస వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ వైఫల్యం అంతా కూడా వైసీపీ పార్టీ వైఫల్యంగా మేము భావిస్తా ఉన్నాం. ప్రజలు కూడా, ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయేటువంటి ఎన్నికల్లో జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థి గెలుపు కోసం మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేయటానికి ఆ రకంగా సంసిద్ధంగా మా ప్రభుత్వం, మా పార్టీలు కూడా కలిసి ఆ రకంగా పనిచేయటానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ప్రజల సమస్యలు కనీసం త్రాగటానికి నీరు అందించడానికి కూడా నిర్లక్ష్యం చేసినటువంటి వైసీపీ ప్రభుత్వాన్ని స్థానిక ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారిని ఇంటికి పంపించడానికి కూడా పెద్ద పెండేకల్ ప్రజలందరూ కూడా ఆ రకంగా సిద్ధం కావాలని చెప్పేసి జనసేన పార్టీగా పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు తాహేర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు, ఆదోని.